మానవత్వం చాటుకున్న మచిలీపట్నం ఎమ్మెల్యే అభ్యర్థి పేర్ని కిట్టు పోలీసు ప్రధాన కార్యాలయంలో విధులు ముగించుకొని ఇంటికి వెళ్లిన మహిళా ఉద్యోగి తన బైక్ అదుపు తప్పి ప్రమాదానికి గురైన మహిళ రోడ్డు పక్కనే నిస్సహాయ స్థితిగా పడి ఉండగా ప్రచారానికి వెళ్తూ పరిస్థితిని గమనించిన పేర్ని కిట్టు హుటాహుటిన తన ప్రచారాన్ని వాయిదా వేసుకుని తన సొంత వాహనంలో బాధితురాల్ని ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యాధికారులకు సూచించారు.
తుల్లాబాయ్, తుల్లాబాయ్, మొబైల్ కూడా ఆవిడ దగ్గర ఉన్నట్టుంది అన్న. మొబైల్
గన్నవరం నియోజకవర్గ విజయవాడ రూరల్ మండలం ప్రసాదంపాడు యాదవుల బజార్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు వచ్చిన ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మోహన్ కు ప్రసాదంపాడులో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజానీకం గజమాలతో ఘన స్వాగతం పలికారు. ప్రజలకు అభివాదాలు చేస్తూ పాదయాత్రగా ప్రచారాన్ని నిర్వహిస్తున్న వంశీకి వీధి వీధిన మంగళహారతులతో మహిళా సోదరిమణులు స్వాగతం పలికారు. వీధి వీధిన పూలమాలలు, శాలువాలతో తీన్మార్ డప్పుల మధ్య పెద్ద సంఖ్యలో యువత ప్రచారంలో సందడి చేశారు. పలు ప్రాంతాల్లో అభివాదాలు చేస్తున్న చిన్నారులతో ఎమ్మెల్యే వంశీ మాట్లాడుతూ ముచ్చటించారు. వారితో ఆప్యాయంగా మాట్లాడారు. అప్పుడే పుట్టిన పసిపాప నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరికి సంక్షేమానికి సీఎం జగన్ ఎంతో కృషి చేస్తున్నారని ప్రచారంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని మాట్లాడారు.
మా ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తు బాబాయ్.
ఓకేనా?
మాస్టర్ గారు మీ ఇంటి దగ్గర ఉన్నాం, కింద ఎమ్మెల్యే గారు వచ్చారు ఫ్యాన్. ఇంటి దగ్గర లేరా నాగరాజు గారు? చూడండి, మొత్తం మన అపార్ట్మెంట్ అందరితో మాట్లాడండి ఒకసారి.
ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలంలోని పాత బెల్లంకొండవారిపాలెం ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ స్థానిక ప్రజలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మ గౌరవంతో ఆత్మాభిమానంతో పనిచేసే ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు అవసరమో ఆత్మ గౌరవాన్ని ఆత్మాభిమానాన్ని పెత్తందారుల కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిన మాజీ ఎమ్మెల్యే నందిగామకు అవసరమో అనేది ప్రజలు గమనించాలని తెలిపారు. జగనన్న పాలనలో ప్రతి ఇంటిలో సంక్షేమ పథకాలు, గ్రామాల్లో రైతు భరోసా కేంద్రం, గ్రామ సచివాలయ భవనం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, నాడు నేడు ద్వారా అభివృద్ధి చెందిన పాఠశాల, విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం చదువులు, ట్యాబ్లు, ఇంటికి వచ్చే సేవలు అందించే వాలంటీర్లు, ఈ విధంగా కళ్ల ముందే గతానికి నేర్పిన మార్పు కనిపిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీదే. మన ఆత్మాభిమానానికి, ఆత్మగౌరవానికి పాటుకు పడే మనిషి డాక్టర్ గారు అయితే మన ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని, మన హక్కుల్ని కాలరాసే మాజీ ఎమ్మెల్యే ఒకవైపు.
గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి
ఎవరు మనకు సమర్థులైన నాయకులు ఒక్కసారి ఆలోచించండి.
వాళ్ళందరూ వెళ్ళారు. సమాధి
ఎవరు సమర్థవంతమైన నాయకత్వం ఇస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి.
ఆయన దేహము ఎలాగు ఉండెనో చూశాడు వెంటనే.
ఎన్ని పథకాలు ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు లేని విధంగా
నేనేదో కోరుకోవట్లా,
సామంతరాజులే చాలు, నాకు ఎవరు ప్రజల అవసరం లేదనుకునే మాజీ ఎమ్మెల్యే ఒకవైపు.
పోయి ఆ శవాన్ని అలా చూసి ఈ శవము వాళ్ళు ఏం చేశారో చూడండి.
ఒక్కసారి ఆలోచించి ఈ నందిగామ ప్రజలు, ముఖ్యంగా పాత బెల్లంకొండ వారు సమర్థమైన నాయకత్వాన్ని ఎన్నుకోండి.
తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యమును పరిమళ తైలమును సిద్ధం చేసుకుని
మనకి ఎవరు దగ్గరగా ఉన్నారు, మన కష్ట నష్టాల్లో ఎవరున్నారు, మనకి ఎవరు బాగోగులు మన గురించి తెలుసు,
విశ్రాంతి దినమున శనివారము వాళ్ళకి హాయిగా అలా
అటువంటి నాయకులను ఎన్నుకోండి. మీకు మంచి జరిగితేనే, ఈ 5 సంవత్సరాల్లో మీ కుటుంబాల్లో మంచి జరిగిందని అనిపిస్తేనే,
కదా. చెప్పండి, విశ్రాంతి దినం
ఈ ప్రభుత్వం వల్ల మా కుటుంబాలు బాగుపడ్డాయి, మా కుటుంబానికి ఎంతో కొంత ఆర్థిక సాయంతో పాటు మా చదువులు బాగుపడ్డాయి, మా జీవితాలు బాగుపడ్డాయి అని మీకు అనిపిస్తేనే, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ డాక్టర్ గారు మీకు మంచి చేశారని అనిపిస్తేనే
శనివారం శుక్రవారం రాత్రి తర్వాత విశ్రాంతి శనివారం వచ్చింది. ఏ పని
మీకు ఖచ్చితంగా మంచి అనిపిస్తేనే ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, డాక్టర్ జగన్ గారిని మీరు ఆశీర్వదించండి, దీవించండి.
ప్రజలు వ్యవస్థలో విధానాల్లో మార్పు కోరుకుంటున్నారని టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో శ్రీరామ్ తాతయ్య నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతుందని తెలిపారు. నియోజకవర్గంలో ప్రజల ఆదరణ చూస్తూ ఉంటే మన విజయం కూడా ఖాయమని తెలిపారు. టీడీపీ, బీజేపీ, జనసేన చేతులు కలిపింది వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదని, దివాలా తీసిన రాష్ట్రానికి జన సత్వాలు అందించడానికి లక్ష్యంతో మూడు పార్టీలు జత కట్టాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కీసర రాంబాబు, అన్నెపాగ ప్రఫుల్ల శ్రీకాంతు, కర్రి శేషగిరిరావు చిన్న, గొట్టె నాగరాజు, ఈమని కిషోరు, తిమ్మసర్తి రామారావు, మన్నె నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటవబోతుంది. నియోజకవర్గంలో ఎక్కడ తిరిగినా సరే ప్రజలు ఈ కూటమికి సానుకూలంగా ఉన్నారు. ప్రస్తుత జగన్ ప్రభుత్వం ఏదైతే ఉందో అన్ని వ్యవస్థలు పూర్తిగా దెబ్బతినిపోయినాయి. వ్యవసాయ రంగం కావచ్చు, లేదా పారిశ్రామిక రంగం కావచ్చు, అన్ని రంగాలు దెబ్బతినిపోయినాయి, అప్పులు పాలైపోయినాయి. చివరికి రాష్ట్రంలో ఎక్కడ చూసినా డ్రగ్స్, గంజాయి, నాసిరకం మందుతో ఎంతోమంది ఆరోగ్యం చెడిపోతూ ఉంది. ఉద్యోగాలు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదేమైనా సరే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైతేనే రాష్ట్ర ప్రజలకు భావితరాల భవిష్యత్తు అందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం వస్తేనే, ఈ కూటమి ప్రభుత్వం అధికారం వస్తేనే సాధ్యపడుతుందని చెప్పి ప్రజల్లో నమ్మకం, విశ్వాసం ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తిగా మూలపడ్డాయి. పని మొదలుపెట్టే ప్రాజెక్ట్స్ కూడా పూర్తిగా ఆగిపోయినాయి. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరిగేషన్ కూడా పెద్దపీట ఇస్తూ ప్రాజెక్టు మధ్యలో అయిపోయిన ప్రాజెక్టును పూర్తి చేసి వ్యవసాయదారులకు పూర్తిగా నీళ్లు అందించడం కావచ్చు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం అనౌన్స్
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం 13వ వార్డులో ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రజలు గజమాలతో ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో భాగంగా వార్డు ప్రజలు నిర్వహించిన సర్వమత ప్రార్థనలో నాని పాల్గొన్నారు. గజమాలతో తమ అభిమానాన్ని చాటుకున్నారు. వార్డులోని పలు క్రైస్తవ ప్రార్థన మందిరాల్లో ఎమ్మెల్యే కొడాలి నాని ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. పలు ప్రాంతాల్లో అభివాదాలు చేస్తున్న చిన్నారులతో ఎమ్మెల్యే కొడాలి నాని ముచ్చటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొడాలి నాని మాట్లాడారు. వాలంటీర్ల వ్యవస్థను విచ్ఛిన్నం చేయాలనేది చంద్రబాబు నాయుడు ప్రయత్నమని కొడాలి నాని విమర్శించారు. వాలంటీర్లు వద్దు అని ఈసీ దగ్గర పైరవీ చేసింది ఎవరని ప్రశ్నించారు. వాలంటీర్లు వద్దని ఈసీకి లెటర్ ఇచ్చింది టీడీపీ సానుభూతి పరులు కాదా అని కొడాలి నాని ప్రశ్నించారు. పట్టణ వైసీపీ అధ్యక్షులు గొర్ల శ్రీను, మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ బాజీ, ఉపాధ్యక్షులు అలీబేగ్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రేమల్లి నీలాకాంతు, మెండా చంద్రపాలు, కొంగల పింకీ, వెంపటి సైమన్ పెద్ద సంఖ్యలో ప్రజానికం పాల్గొన్నారు.
Good morning.
ఫోటో తీస్తున్నారా ఎవడన్నా చిన్న హార్ట్లీ welcome to ఏ పికే అయ్యా ముందు
బాగా చేస్తున్నాడు జగన్ గారు అని చెబుతుంది.
అమ్మా వీడియో తీస్తా కూడా ప్లే చేయమంటారా బాబు?
వీడియోలో పేరు పడుతుంది హారిక.
మళ్ళీ ఇటు రావాల్సి వచ్చింది.
జిల్లా ఉపాధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావుపై గన్నవరం బీజేపీ నాయకులు విమర్శల దాడి చేశారు. నియోజకవర్గంలో బీజేపీ నాయకులను కలుపుకొని పోకుండా అవమానిస్తున్నారని, బీజేపీ నాయకులు వారి ఇండ్లల్లో పాలేర్లా చూస్తున్నారని మండిపడ్డారు. జిల్లా ఉపాధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు దీనికి ప్రధాన కారణమని అన్నారు. ఈ పద్ధతి మానుకోవాలని హెచ్చరిస్తున్నట్లు తెలిపారు. ఇలాగే కొనసాగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గన్నవరం నియోజకవర్గ బీజేపీ నాయకులు మరియు మండల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఒక్కరిని కూడా టీడీపీ వాళ్ళు ఈ రోజు వరకు కూడా స్పందించలేదు, మమ్మల్ని సంప్రదించట్లేదు, మా జిల్లా అధ్యక్షుల వారికి సరిగ్గా గౌరవం ఇవ్వట్లేదు. మా జిల్లా అధ్యక్షుల వారితో ఈ రోజు వరకు కూడా ఈ వెంకట్రావు ఒక్కసారి కూడా ఆయనతో సమావేశం ఏర్పాటు చేయలేదు. కానీ ఈ గన్నవరం అసెంబ్లీలో ఈ వెంకట్రావు మా బీజేపీ నాయకుల్ని పూర్తిగా ఆయనకి ఏదో పాలేరులాగా అని భావనలో ఉన్నారు. కానీ ఈ మీడియా ద్వారా వెంకట్రావు గారికి సూటి ప్రశ్న, మీరు మా జిల్లా అధ్యక్షులు వారిని, ఇక్కడ ఉన్నటువంటి మా జిల్లాలో ఉన్నటువంటి జనరల్ సెక్రటరీని కానివ్వండి, లీగల్ సెల్ కన్వీనర్ కానివ్వండి, అలాగే కార్యవర్గాల సభ్యుల్ని, మండల కమిటీలో ఉన్న సభ్యుల్ని కనుక మీరు కలుపుకోకుండా మీరు నేను ఒక్కనే తోపుని తురుముని అనుకొని మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తే ఈ జిల్లాలో మా 4 మండలాల్లో ఉన్నటువంటి నిజమైన భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలని నమ్ముకున్నటువంటి నాయకులు, కార్యకర్తలు మీకు తగిన బుద్ధి చెప్తారనేది నేను వెంకట్రావు గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు ఎక్కడైనా సరే పొత్తు ధర్మంలో భారతీయ జనతా పార్టీకి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వండి. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు టీడీపీకి పనిచేసే జెండాలు మోసే కార్యకర్తలు కాదు. మీరు చెప్పినట్లు ఆడటానికి మేమేమి మీ పార్టీలో ఉన్నటువంటి సభ్యులు కాదు. భారతీయ జనతా పార్టీ అంటే ఒక సిద్ధాంతమైన పార్టీ, సిద్ధాంత గల పార్టీ. మీలాగా రోజుకు ఒక పార్టీ గోడ దూకొచ్చే నాయకులు అయితే కాదు మేము. మీరు టీడీపీ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే ఇక నుండి భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే బీజేపీ వాళ్ళకి టికెట్లు ఇస్తుందో నిజంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంతైతే నిబద్ధతతో పనిచేస్తారో మీరందరూ కూడా అలా పని చెయ్యాలి. చెయ్యని పక్షంలో మీ చంద్రబాబు నాయుడు చెప్పినట్టు మీరు డ్యాన్సులు వేసి మీకు సోషల్ మీడియా ఉంది కదా.
మైలవరం నియోజకవర్గం రెడ్డిగూడ మండల జనసేన పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు చాపల మడుగు కాంతారావు మాట్లాడారు. గురువారం నాడు కొండపల్లిలో మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జి అక్కల రామ్మోహన్ రావు గాంధీ ఆధ్వర్యంలో జరిగే జనసేన పార్టీ ఆత్మీయ సమావేశానికి జనసేన పార్టీ మండల కార్యవర్గ సభ్యులు, గ్రామ పార్టీ కార్యవర్గ సభ్యులు, గ్రామాల అధ్యక్షులు, జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని మరియు మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ విచ్చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ సీనియర్ నాయకులు పాములపాటి సుందర్ రామిరెడ్డి, మండల నాయకులు తోట క్రాంతిబాబు, కొండపల్లి మణికంఠ, రామకృష్ణ, కళ్యాణ్ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రేపు గురువారం నాడు కొండపల్లిలో జరగబోయే ఆత్మీయ సమావేశానికి జనసేన పార్టీ మండల కార్యవర్గ కమిటీ సభ్యులు, అలాగే గ్రామ కమిటీల సభ్యులు, గ్రామ అధ్యక్షులు, కార్యకర్తలు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ బీజేపీ బలపరిచిన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ గారు మరియు విజయవాడ పార్లమెంటరీ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్క జనసేన నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై జనసేన, జై హింద్.
సాధారణ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఈ నెల 18వ తేదీ నుంచి ప్రారంభమవుతుందని జిల్లా ఎన్నికల అధికారి బాపట్ల కలెక్టర్ పి రంజిత్ పాషా తెలిపారు. సాధారణ ఎన్నికల నిర్వహణ సంసిద్ధతపై జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్తో కలిసి కలెక్టర్ స్థానిక స్పందన సమావేశ మందిరంలో మీడియాతో మాట్లాడారు. సాధారణ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఈ నెల 18 నుంచి ప్రారంభమై 25వ తేదీగా ముగుస్తుందని జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు. అభ్యర్థుల నామినేషన్ పత్రాల పరిశీలన 26వ తేదీ ఉంటుందని తెలిపారు. నామినేషన్ పత్రాల ఉపసంహరణ ప్రక్రియ 29వ తేదీన ముగుస్తుందని అన్నారు. మే నెల 13వ తేదీన ఎన్నికలు జరుగుతాయని ప్రకటించారు. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. సాధారణ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ స్పష్టం చేశారు. సరైన అనుమతులు లేకుండా ఎక్కడైనా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిన తర్వాత బ్యాంకు సెక్యూరిటీ సిబ్బంది తప్ప ఎవరు ఆయుధాలు కలిగి ఉండటం కానీ ప్రదర్శించడం కానీ చేయరాదని అన్నారు.
ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, షెడ్యూల్ ఆఫ్ ఎలక్షన్ రిలీజ్ చేయడం జరిగింది. సో దాని ప్రకారంగా మనకి లాస్ట్ మంత్ 16th నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి రావడం జరిగింది. సో ఫర్దర్గా నోటిఫికేషన్ 18/4 నోటిఫికేషన్ మనము ఇవ్వడం జరుగుతుంది. Last date of filing nominations 25th దాకా, అంటే 18 నోటిఫికేషన్ వచ్చిన డేట్ నుంచి 25th ఒక 7 డేస్ పాటు నామినేషన్ స్వీకరణ జరుగుతుంది. దీని తర్వాత 26వ తారీఖు, ఏప్రిల్ 26వ తారీఖు స్క్రూటినీ ఉంటుంది. అలాగే last date of withdrawal of candidature 29th April ఉంటుంది. మనకి పోల్ వచ్చేసి 13th మే. సో అలాగే counting of votes June 4th రోజు కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ ఉంటుంది జిల్లాలో. సో ఇప్పటిదాకా అన్ని రకాల ఏర్పాట్లు మనము చేస్తూ వెళ్తున్నాం జిల్లాలో. దీనికి సంబంధించి మొట్టమొదట ఎలక్ట్రల్ రోల్ ప్రిపరేషన్ మనకి లాస్ట్ జూన్ నుంచే ఆల్రెడీ స్టార్ట్ అయింది. లాస్ట్ జూన్ నుంచి కంప్లీట్గా మనం సమ్మరీ రివిజన్ స్టార్ట్ చేసాం. దాంట్లో భాగంగా డ్రాఫ్ట్ పబ్లికేషన్ చేయడం, వాటి మీద అబ్జెక్షన్స్ రిసీవ్ చేసుకోవడం, అలాగే ఎక్కడైతే చిన్న చిన్న న్యూస్ కానీ ఇవి కానీ వచ్చినప్పుడు వాటిని కూడా రెస్పాండ్ అవుతూ అన్ని ఎలక్ట్రల్ రోల్ అంతా కూడా ప్యూరిఫై చేసేటువంటి.
ఏమైనా చేయాలంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని ప్రోగ్రామ్ చేయాలి. సో పర్మిషన్ అప్లై చేయగానే within few hours only, within 24 hours permission ఇవ్వడం జరుగుతూ ఉంది. సో పర్మిషన్ అప్లై చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ చేయడం జరిగింది. సో అన్ని పర్మిషన్స్ కోసం ఆన్లైన్ అప్లై చేయవచ్చు, ఆఫ్లైన్ కూడా అప్లై చేయవచ్చు. ఆన్లైన్ సువిధ అప్లికేషన్ ఒకటి అందరికీ యాక్సెస్ ఇవ్వడం జరిగింది. సో ఎవరికైనా ఏమైనా పర్మిషన్ కావాలంటే మీటింగ్ కోసం, వెహికల్ పర్మిషన్ కోసం అది సువిధ యాప్లో అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ కూడా వితౌట్ పర్మిషన్ ఏమైనా మీటింగ్ కానీ, ర్యాలీ కానీ, ప్రొసెషన్ కానీ చేస్తే ఖచ్చితంగా దాని మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎంసీసీ కోడ్ ఫోర్స్లో వచ్చినప్పుడు ఎవరు కూడా ఈ ఇల్లీగల్ ఆర్మ్స్ కానీ ఎక్కడ కూడా ఆర్మ్స్ డిస్ప్లే చేయకూడదు. ఎక్కడైనా ఈ ప్రచారంలో లేకపోతే వేరే పర్పసెస్కి ఎక్కడైనా పబ్లిక్ వ్యూలో ఆర్మ్స్ డిస్ప్లే చేస్తే దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో మన జిల్లాలో